Karimnagar Telangana Chowk వద్ద ఆధునీకరించిన పాపులర్ షూమార్టును మేయర్ సునీల్ రావు ప్రారంభించారు. షాప్ను ప్రారంభించిన అనంతరం అక్కడున్న పలు రకాల బ్రాండ్ల షూలను పరిశీలించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు కిషోర్ మాట్లాడుతూ సుమారు అరవై రెండు సంవత్సరాలుగా నాలుగు రాష్ట్రాల్లో బ్రాంచులు స్థాపించి ప్రజలకు నాణ్యమైన పాదరక్షలను అందజేస్తున్నామన్నారు. నేడు ఆధునీకరించి నూతన రకాలతో ప్రజలకు అందుబాటులోకి వచ్చామని, వీటిని ప్రజలు ఉపయోగించుకోవాలని కోరారు.
గీతాభవన్ సర్కిల్ karimnagar లో ఉన్న మా బ్రాంచ్ని నూతనంగా ఆధునీకరించి ఈ రోజున పునఃప్రారంభించడం జరిగినది. అరవై రెండు సంవత్సరాల నుంచి ఈ పాపులర్ షూ మార్ట్ నాలుగు రాష్ట్రాల్లో కూడా నమ్మకమైన పాదరక్షలు విక్రయిస్తూ కొన్ని కోట్ల మంది అభిమానుల్ని కస్టమర్లుగా పొందడం జరిగింది. అదేవిధంగా ఇంకా మేము నాణ్యమైనవి ఆధునికంగా వస్తూ ఉన్న అన్ని మోడల్స్ను కంపెనీలతో సహా మీకు అందించేందుకు మీ పట్టణంలో ఉన్న బ్రాంచ్ని రీమోడలింగ్ చేసి మీకు అందుబాటులో తీసుకురావడం జరిగింది. రాబోయే పండుగల సీజన్లో ఇంకా కొత్త మోడల్స్ను యువతకు అందించేందుకు కూడా ప్రయత్నం చేస్తున్నాము.